Welcome to our channel. పరమశివుడి యొక్క కృపతో ఈ రాశుల వారి జీవితంలో ధనవర్షం కురవబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశులకు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రాశులు. ఈ మూడు రాశులకి భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ యొక్క రాశుల వారికి శివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. సనాతన ధర్మంలో ఆది మాసం చాలా ముఖ్యమైనది. మహాదేవునికి ఇష్టమైన మాసం ఆది మాసం. దేవతలకు అధిపతి అయిన మహాదేవుడు ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఆది మాసం నుంచి సృష్టి బాధ్యత శివుని భుజాలపై పడుతుంది. ఎందుకంటే విష్ణువు దేవశయని ఏకాదశి నుంచి నాలుగు నెలల యోగనిద్రలోనికి వెళ్తూ ఉంటాడు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారు శివునికి ఎంతో ప్రీతిపాత్రులు. ఈ యొక్క రాశుల వారికి భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశుల వారు శివునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ రాశిలో శివుని ఏ ఏ విధాలుగా దర్శనమిస్తాడో తెలుసుకుందాం. ఈ జాతకులు శివునికి అపారమైన ఆశీస్సులు ఉంటాయి. తులారాశి వారు తులారాశి వారు శివునికి అపారమైన ఆశీస్సులు ఉంటాయి. తులారాశికి సంబంధించిన వరకు మహాదేవుకు తులారాశి అంటే చాలా ఇష్టం. అందువల్ల తులారాశి జాతకులకు ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వారి యొక్క శ్రేయస్సు కొరకు శివుని వారిని ఆశీర్వదిస్తారు. జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా శివచాలీసా పఠించి మనస్ఫూర్తిగా స్వామిని పూజించాలి. ఇది తులారాశి వారికి మరింత ఆనందం, శాంతిని తెస్తుంది. మీరు శివునికి ఆశీస్సులు పూర్తిగా పొందుతారు. కుంభరాశి వారు కుంభరాశి వారికి ఇష్టమైన రాశులు కుంభ శివునికి ఇష్టమైన రాశిలో ఒకటి. కుంభరాశి వారికి క్లిష్ట పరిస్థితులు సులభంగా ఎదుర్కొంటారు. కష్టాలు పోతాయి. ఈ రాశి వారికి ఎల్లప్పుడూ శివుని అనుగ్రహం ఉంటుంది. కుంభరాశి జాతకులకు సోమ శనివారాల్లో శివచాలీసా పఠిస్తే మనస్ఫూర్తిగా స్వామిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మకర రాశి మకర రాశిని పాలించే గ్రహం శని. మకర రాశి వారు ఎల్లప్పుడూ సంతోషం ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఈ రాశి వారు శివునికి ఇష్టమైన రాశిలో ఉన్నందున శివుని ప్రసన్నం చేసుకోవడానికి పెద్దగా శ్రమించాల్సిన పని లేదు. శివుడు వారిని ఎల్లప్పుడూ కష్టాల నుంచి రక్షిస్తాడు. ఈ యొక్క మకర రాశి జాతకులు శివుని పూజించడం, శివలింగానికి జలాభిషేకం చేయడం వల్ల పని ప్రాంతంలో విద్యంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.